కొవ్వూరు మండల కమ్యూనిటీ పారామెడిక్స్ అండ్ ప్రైమరీ హెల్త్ కేర్ ప్రొవైడర్స్ వెల్ఫేర్అసోసియేషన్ఆధ్వర్యంలో కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు చేతుల మీదుగా జీవన్ దాన్ అవయవదానంపై అవగాహన పోస్టర్లను ఆవిష్కరించారు. కమ్యూనిటీ పారామెడిక్స్ అండ్ ప్రైమరీ హెల్త్ కేర్ ప్రొవైడర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కొవ్వూరు మండలం ఆధ్వర్యంలో సభ్యులు కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావును మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా అవయవదానం, జీవన్ దాన్ అవగాహన పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఈ కరపత్రాలను ఆవిష్కరించడం చాలా శుభదినమని, గ్రామాల్లో పీఎంపీలు అందిస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. ప్రజా ప్రభుత్వ ఆరోగ్య కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళుతున్నందుకు గాను సంఘ పెద్దలను, సంఘ సభ్యులందరినీ అభినందించడం జరిగింది. జిల్లా అధ్యక్షులు బళ్ళా శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి పి దేవానందాలు మాట్లాడుతూ గ్రామాల్లో అసోసియేషన్ ద్వారా ఈ ఏడాది అంతా అవయవదానంపై అవగాహన కల్పించడం జరుగుతుందని, దీనిలో భాగంగా సోమవారం స్థానిక ముప్పిడి వెంకటేశ్వరరావును కలవడం ద్వారా నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు పోతుల సత్యవర ప్రసాద్, కార్యదర్శి పాండ్రాకుల వీరవెంకట సత్యనారాయణ, కోశాధికారి పేరూరి దానిశంకరం రవిప్రసాద్, సత్యనారాయణ మూర్తి, వివిధ నాయకులు పాల్గొన్నారు.
గారిని కలిసి ఎమ్మెల్యే గారితో చేతుల మీద ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు చాలా సంతోషపడ్డారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని చేసినందుకు శుభదినంగా సంతోషపడుతూ, త్వరలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఫస్ట్ ఎయిడ్గా చేస్తున్నటువంటి ఆర్ఎంపీ, పిఎంపీ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు తెలియజేయడం జరిగింది. మా సేవలను అభినందించడం జరిగింది. నిజంగా ఈ గౌరవ శాసనసభ్యులు వెంకటేశ్వర గారి సూచనలతో ఈ కొవ్వూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి ప్రభుత్వ ఆరోగ్య పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరోగ్య కార్యక్రమాలందరినీ కూడా ప్రజల దృష్టి తీసుకెళ్ళడానికి మా వంతు మీద కృషి చేస్తాం. దీనికి సహకరిస్తున్నటువంటి మా పిఎంపీ పెద్దలకి, నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఏడాది అంతా కూడా అవయవ దానం మీద అవేర్నెస్ కల్పించడానికి పూనుకున్నాం కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా మా అసోసియేషన్ పెద్దలందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది కోరుతున్నాను.